హాయ్ అండి. చాలామంది చాలా డౌట్లు అయితే నా కామెంట్లలో అయితే అడుగుతున్నారు. మీది ఏ ఊరు, మీ ప్రొఫెషన్ ఏంటి, అసలు మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది కొంచెం చాలామంది డౌట్లు అయితే ఉండిపోయినాయి. నేనైతే ఈ వీడియోలో అయితే కొంత అయితే నేను చెప్పగలుగుతాను. దీనివల్ల అయినా నేను మీకు కొంచెం తెలుస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఒక ప్రశ్నలాగా వాళ్ళందరికీ ఉండిపోయింది. నేనైతే ఏదో చేసుకొని వెళ్ళిపోతున్నాను. యూట్యూబ్ అనేది నా పనిలో నేను వెళ్ళిపోతున్నాను. చూసే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి కొంచెం కొంత కొంచెం ఏ డౌట్లు ఉంటాయి కదండి. దానికోసం ఎంతమంది కానీ కామెంట్లు పెట్టలో చాలామంది అడుగుతున్నారు ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరు అని. నేనైతే ఎంత ఎంతమంది కానీ కామెంట్లు అయితే పెట్టగలనండి. మీరు కూడా అర్థం చేసుకుని దీనికోసమే నేనైతే ఈ వీడియో పెట్టగలుగుతున్నాను. నాదైతే మాది మా అమ్మగారు వాళ్ళది పుట్టినూరు మాడుగులు. మేమైతే నా చిన్నప్పుడే రాజమండ్రి వచ్చేసారండి. మాదైతే రాజమండ్రి. ప్రస్తుతానికి మేము రాజమండ్రిలోనే ఉన్నాం. అయితే కొన్ని పరిస్థితుల వల్ల నేను Kuwait కి రావాల్సి వచ్చింది. ఎవరైనా సరే చిన్నప్పుడు ఎంత గారాబంగా పెంచుతారో ఎదిగిన తర్వాత అంత బాధపడతారండి. అంత చిన్నప్పుడు ఎంత సుఖం అయితే వాళ్ళకి ఉంటుందో ఎదిగిన తర్వాత వాళ్ళకి అంత బాధ, అంత పెయిన్ ఎక్కువ ఉంటుందండి. దాని గురించి ఎవరైనా సరే మీ పిల్లల్ని మీ చూసేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే పిల్లల్ని పెళ్ళికి ముందు కూడా కొంచెం పనులు కానీ ఏదైనా సరే బాధ్యతగా చెప్పండి, అలవాటు చెయ్యండి. గారాబంగా అయితే బాగా గారాబంగా అయితే అవన్నీ ఉంటుందండి. ప్రేమ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ చాలా ఎంత గారాబంగా పెంచుతామో రేపొద్దున్న వాళ్ళకి అంతా కొంచెం బాధపడతారు. అది నా విషయంలోనే జరిగింది, బయట విషయంలో కూడా చాలామందికి జరిగింది. దానికోసం అయితే నేను ప్రత్యేకంగా చెప్తున్నాను అనమాట. నన్ను మా నాన్నగారు అయితే కింద కాలు ఎట్టకుండా, ఏడుగురు అన్నయ్యలండి నాకు, ఏడుగురు అన్నయ్యలు అని చెప్పి నా మా నాన్నగారు కింద కాలు ఎట్టకుండా పెంచి అసలు పని అంటే ఏంటో తెలియకుండా ఇంట్లో పని కూడా నన్ను చేయించేవారు కాదు. మా అమ్మ అయితే మా వదినాలు ఉన్నారని చెప్పి నన్ను చిన్నపిల్ల నేనైనప్పుడు నన్ను పని కూడా చేయించేవారు కాదు. నేనైతే ఇండియాలో ఒక రూపాయి పనికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు. పెళ్ళికి ముందు కానీ పెళ్ళి అయ్యాక కానీ ఇప్పటికి ఈ Kuwait కి డైరెక్ట్గా Kuwait కే వచ్చి Kuwait లో పని చేసుకుంటున్నాను. కానీ ఇండియాలో అయితే ఒక రూపాయి పనికి కూడా నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. దాని గురించే నేనైతే వీడియోలో ప్రత్యేకంగా చెప్తున్నాను. మాది రాజమండ్రి. మా మ్యారేజ్ చేసుకున్నది కూడా మా వాళ్ళు కూడా అందరూ కూడా రాజమండ్రినండి. వేరే ఊళ్ళో చుట్టాలు ఉన్నారు కానీ ఉండేది కూడా మేము రాజమండ్రి. మా అమ్మ వాళ్ళు ఉండేది రాజమండ్రి. మా ఫ్యామిలీ మా చుట్టాలు అందరూ కూడా కొంతమంది ఉండేది రాజమండ్రిలోనే. నేనైతే కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చింది Kuwait కి. వన్ ఇయర్ అని వచ్చి ఆఖరికి ఎలా గడిచిపోయినాయో తెలియదండి. ఏడు సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. ఇంకా ఎక్కడే ఎక్కడే ఎక్కడ గొంగలు అక్కడే ఉన్నట్టు అలా గడుచుకొని వెళ్తుంది. ఇంకా ఎన్నాళ్ళు చేసినా ఏడు సంవత్సరాలే కాదండి, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసినా అవి అలాగే ఉంటాయి. ఇంకా మనం ఇంకా నేను డిసైడ్ అయిపోయానండి, ఇంకా ఇంకెన్నాళ్ళు చేసినా ఇంకా అలా మనకి వస్తానే ఉంటాయి. ఇంక వెళ్ళిపోయి ఇంకా అక్కడే సెటిల్ అయిపోవాలని చెప్పి కొంచెం ఇంటికాడ కొంచెం సెటిల్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోదామని చెప్పి అయితే నేను డిసైడ్ చేసుకున్నానండి. దానికోసం కొంచెం కష్టపడి ఎంత గమ్మున రీచ్ అవుతే నేను అనుకున్న గోల్కి అంత ఎంత గమ్మున రీచ్ అవుతే అంత గమ్మున అయితే నేను ఇంటికైతే వెళ్తానండి. దాని గురించి చాలామంది మీరు ఎన్ని సంవత్సరాలు అక్కడే ఉండిపోతారా, ఇంటికాడ ఫ్యామిలీ లేదా, అది ఇది అదేదో అక్కడే కష్టపడచ్చు కదా అది ఇది అంటున్నారు. అక్కడ కష్టపడితే ఎంత వస్తుందండి, మహా అయితే పది పదిహేను వేలు అలా వస్తాయి. అది ఇంట్లోకి గడుస్తామా, ఇంట్లోకి గడుపుతామా, రెంట్లే కడతామా, అవే చూసుకుంటామా. దాని గురించి అయితే నేను ఇక్కడ చేసుకుంటే ఎక్కువ వస్తుంది కదా, గమ్మున మన బాకీలన్నీ తీరిపోతే ఇంటికి వెళ్ళి కూర్చొని ఏదో పని చేసుకొని బతకచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. దానికోసమే నేను ఇక్కడ ఉండగా ఉంటున్నాను. అంతే అండి, అంతకుమించి ఏం లేదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతాను. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి. అది రాజమండ్రి అండి, పదే పదిసార్లు చెప్తున్నాను రాజమండ్రి. నేను Kuwait కి వచ్చి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇండియాలో కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు కలిగి ఒక ఏడు సంవత్సరాల క్రితం నేను Kuwait కి రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత చాలా వరకు గట్టెక్కినాయండి. ఇంకా పాతవన్నీ గట్టెక్కే కొద్దీ కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి కదా. అది నాకే కాదు, ప్రతి ఒక్కరికి Kuwait లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అదే సమస్య, అదే సహజం కూడా. దాని గురించేనండి. ఓకే అండి, బాయ్ అండి.